Welcome to mega box office. రిలీజ్కు ఇంకా మూడు నెలలు పైగానే ఉన్న రాజాసాబ్ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. అసలు ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని ఒక్క డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ tollywood సినీ లవర్స్ వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. దానికి తోడు సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రతి అప్డేట్ సినిమాపై అంతకంతకు అంచనాలు పెంచుకుంటూ వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. ఇప్పటికే డార్లింగ్ చేతిలో మూడు సినిమాలున్నాయి. అందులో ఒకటి the Raja Saab. Maruti దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ ప్రసాద్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం సుమారు రెండు వందల కోట్లు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. ఇక ఈ movie లో ప్రభాస్ కి జోడీగా మొదటిసారి ముగ్గురు ముద్దుగుమ్మలు నటిస్తున్నారు. మాలవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్. వీళ్ళు మాత్రమే కాకుండా మరో బ్యూటీ ఐటమ్ సాంగ్ లో కూడా నటిస్తుందని ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఈ movie లో కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. అయితే ఇప్పటికే రాజాసాబ్ నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకోవడంతో పాటు సినిమాపై అంచనాలను పెంచేశాయి. ముఖ్యంగా ప్రభాస్ లుక్ అయితే వింటేజ్ డార్లింగ్ ను గుర్తు చేసిందని చెప్పొచ్చు. అన్నీ బాగుండి ఉంటే రాజాసాబ్ డిసెంబర్లోనే ఆడియన్స్ ముందుకొచ్చుండేది. కానీ విఎఫ్ఎక్స్ పని ఇంకా పూర్తి కాకపోవడంతో ఈ సినిమా సంక్రాంతికి వాయిదా పడింది. ప్రస్తుతం రాజాసాబ్ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ ప్రసాద్ నిర్మాణంలో మారుతి ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. అయితే తాజాగా విశ్వప్రసాద్ రాజాసాబ్ గురించి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ ఇచ్చారు. ఆయన నిర్మించిన మిరాయి సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మీడియాతో మాట్లాడుతూ రాజాసాబ్ అప్డేట్లు కూడా పంచుకున్నారు. రాజాసాబ్ మొదటి పాట ప్రభాస్ పుట్టినరోజు అక్టోబర్ ఇరవై మూడున వస్తుంది. అలాగే థియేట్రికల్ ట్రైలర్ ఒకటి రిలీజ్ చేస్తాం. ఆ ట్రైలర్ కాంతారా చాప్టర్ వన్ సినిమాతో అక్టోబర్ రెండు నుంచి థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఇంకో ట్రైలర్ కూడా వదులుతాం అని చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం రాజాసాబ్ కోసం మేకర్స్ రెండు ట్రైలర్లను రెడీ చేసినట్టు తెలుస్తోంది. ఇక ఈ అప్డేట్ తో ప్రభాస్ ఫ్యాన్స్ ట్రైలర్, సాంగ్స్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక రాజాసాబ్లో హారర్ సీన్లు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయని తెలుస్తోంది. అంతేకాదు, అసలు వరల్డ్ సినిమా హిస్టరీలోనే ఇలాంటి హారర్ సీన్లు ఎప్పుడూ చూడలేదని ఆ మధ్య నిర్మాత విశ్వప్రసాద్ అయితే రాజాసాబ్ పై ఓ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చాడు. నిజానికి ఈ మధ్యకాలంలో హారర్ సినిమాలు పేరుకే హారర్ కాన్సెప్ట్, లోపలంతా డొల్లా. కానీ ఈ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో రాజాసాబ్ కోసం ఫ్యాన్స్ తో పాటు movie లవర్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.